Kavali ఎమ్మెల్యేగా మరోసారి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని గెలిపించాలని, అలాగే నెల్లూరు ఎంపీగా విజయసాయిరెడ్డిని గెలిపించాలని కోరుతూ స్థానిక మూడవ వార్డు వైసీపీ నేత మండలి కృష్ణారావు ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలంటూ ఈ ర్యాలీలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా వైసీపీ నేతలు మండలి కృష్ణారావు, నాయబ్ రసూల్ మాట్లాడుతూ వైసీపీ పార్టీని ప్రజలు ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పద్మనాభరెడ్డి, ముస్తాక్, గయాజ్, సాయితో పాటు పలువురు వైసీపీ నేతలు పాల్గొనడం జరిగింది.
ప్రతాపన నాయకత్వం, ప్రతాపన నాయకత్వం, జగనన్న నాయకత్వం. ఎమ్మెల్యేగా ప్రతాపనను గెలిపించుకోవడానికి మీరు సిద్ధమా? ఎంపీగా సాయనను గెలిపించుకోవడానికి మీరు సిద్ధమా? ముఖ్యమంత్రిగా జగనన్న గెలిపించుకోవడానికి మీరు సిద్ధమా? జై జగన్, ప్రతాప జై జగన్.
ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా మూడో వార్డులో మా ప్రజలు, మా నాయకులు అందరం కలిసి ప్రచార యాత్రలో భాగంగా ర్యాలీగా ఓటర్లని చైతన్యపరిచే దానికోసంగా ప్రతి ఒక్కరికి ఎలా ఓటు వినియోగించాలో తెలియజేస్తూ ప్రచారం సాగిస్తున్నాం. అలానే మా వార్డులో ప్రతి ఒక్క ప్రజలు కూడా మాతో పాటు సంఘీభాగంగా యాత్రలో పాల్గొన్నందుకు ప్రత్యేక ధన్యవాదములు. మా ప్రతాపానికి యాట్రిక్ విజయం సాధించేదానికి మా ప్రజలందరూ కూడా ఒకే తాటి మీదకి వచ్చి, ముఖ్యంగా మా మూడో వార్డు ముస్లిం సోదరులు, మైనార్టీ మహిళలు కానీ పురుషులు కానీ అందరూ కూడా ఒక్క తాటి మీదకి వచ్చి hundred percent Muslim minority ward ఏదైనా ఉందంటే మూడో వార్డు అని తెలియజేస్తున్నాం. అలానే మా ఎమ్మెల్యే గారిని ఈ ఎన్నికల్లో ముప్పై వేల మెజార్టీ పైకి గెలిపించుకుంటామని, అలానే విజయసాయి రెడ్డి గారికి మంచి మెజార్టీ తెస్తామని గెలిపించుకుని మళ్ళా జగనన్న ముఖ్యమంత్రిగా చేసిన తర్వాత తర్వాత మా ఎమ్మెల్యే గారిని మంత్రిగా చూసుకుంటామని కూడా తెలియజేస్తూ ఇక ఇచ్చేసిన విలేకరులకి, పత్రికా అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మా వార్డు ప్రజలకి, ముఖ్యంగా మా నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
జరగనున్న సాధారణ ఎన్నికల్లో మేము ప్రతాపన్నకి, విజయసాయిరెడ్డి గారికి నాలుగో నెంబర్ మీద ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించవలసిందిగా ప్రజల్ని అందరినీ కోరడమైనది. ఈరోజు ప్రచారంలో ర్యాలీ ఈ మూడో వార్డులో నిర్వహిస్తున్నాము. అందరూ సహకరించి నాయకులు, కార్యకర్తలు, అభిమానులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నారు. మే పదమూడున నాలుగో నెంబర్ మీద ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మేము ప్రతాపన్నని, విజయసాయిరెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని చెప్పేసి మేము సిద్ధమంటూ మూడో వార్డు ప్రజలందరూ పాల్గొని తయారు రెడీగా ఉండి పదమూడవ తేదీ గెలుపు మనకి సుసాధ్యం సాధ్యం చేసేందుకు సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నాను.
జై జగన్.